ఏంటి, తిరుపతి నుండి జస్ట్ వన్ డే ట్రిప్లోనే మనం 3 బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ చూడొచ్చా? అది కారులో వెళ్ళి. నమ్మకం కలగడం లేదా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీరు నమ్ముతారు.
హాయ్ గైస్, నేను మీ Nagendra. Welcome to my YouTube channel. First time ఒకే రోజు 3 వాటర్ ఫాల్స్ చూస్తున్నాను. ఈ 3 వాటర్ ఫాల్స్ చూసారా, నా చుట్టూ ఎత్తైన కొండలు ఉన్నాయి కదా, ఈ కొండల్లోనే 3 అద్భుతమైన జలపాతాలు ఉన్నాయి. ఒక్కో జలపాతం దగ్గర దేవాలయము, చాలా చరిత్ర ఉంది. ఈ 3 చాలా అందమైన అద్భుతమైన జలపాతాలు.
ఈ వీడియోలో ఆ 3 బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ ఏమిటి, వాటిని ఎలా చేరుకోవాలి, వెళ్ళే మార్గం ఎలా ఉంది, అసలు కారు దగ్గరకు వరకు వెళ్తుందా, వన్ డే ట్రిప్లో ఇవన్నీ కంప్లీట్ చేయొచ్చా, కంప్లీట్ చేయాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇలా ఎన్నో సందేహాలకు సమాధానమే ఈ వీడియో. సో ఇక తిరుపతి దగ్గరలో ఉన్న ఈ 3 water falls one day trip యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక చూద్దాం. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వన్ డే 3 వాటర్ ఫాల్స్ ట్రిప్లో భాగంగా మనం చూడబోయే మొదటి water falls Moolakona water falls. So దీన్ని చూడడం కోసం మేమైతే ఫుల్ బ్యాచ్ అంతా కలిసి తిరుపతి నుండి జస్ట్ 30 కిలోమీటర్ల దూరంలో ఉండే పుత్తూరుకు చేరుకున్నాం. పుత్తూరుకు దగ్గరలో జస్ట్ ఒక 8 కిలోమీటర్ల దూరంలోనే ఈ moolakona వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఈ moolakona దగ్గర వరకు మనం బైక్లో, కార్లలో వెళ్ళవచ్చు. ఈ moolakona ప్రయాణంలో సగ దూరం వరకు మనం తార్ రోడ్లో హ్యాపీగా జర్నీ చేసినా, ఇక లాస్ట్ హాఫ్ జర్నీ అయితే మనం ఈ మట్టి దారిలోనే ప్రయాణం చేయాలి. ఇక moolakona జస్ట్ 2 కిలోమీటర్లు ఉందనగా ఈ వర్షాలు బాగా పడడం వల్ల ఇక్కడైతే వాగు పొంగు పొర్లుతూ ఉంది.
సో వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి సుమారు చూడండి మోకాల్లో నీళ్ళైతే ఉన్నాయి. ఈ నీళ్ళల్లో కారు రావడం చాలా కష్టం కాబట్టి సో ఆ వాగుకు ముందే మేము కారు పార్క్ చేసినేసాము. ఇక్కడ నుండి సుమారు ఒక 2 కిలోమీటర్లు. సో చూడండి ఎదురుగా మన కొండ కనిపిస్తుంది కదా.
అదే వానాకాలం కాకుండా ఉంటే, ఈ వాగు పారకుండా ఉంటే మనం కోన దగ్గర వరకు మనం హ్యాపీగా కారులో వెళ్ళవచ్చు.
సో ఇక moolakona కిలోమీటర్ ఉందనక ఇక్కడ మనం చూడండి ప్రతి కోణంలాగా ఇక్కడ కూడా ప్లాస్టిక్ వాడద్దు, నో ఆల్కహాల్, నో స్మోకింగ్ అని ప్రతి కోన ముందు ఇలాంటి బోర్డులు ఏర్పాటు చేస్తూనే ఉంటారు. కానీ ఇలాంటి యూత్ వచ్చి ఇలాంటివి చేస్తూనే ఉంటారు అన్నమాట. సో గాయస్, మొత్తానికి మనం అయితే టార్గెట్ రీచ్ అయిపోయాము. కార్ పార్కింగ్ నుండి అంటే సుమారు ఒక 2.5 కిలోమీటర్ నడిచాము. ఇంకా జస్ట్ ఒక 100 మీటర్స్లోనే మనము moolakona దగ్గర చేరుకుంటాము. సో నిజంగానే బ్రో, ఇది పుత్తూరు కొండల్లో మూలగా ఉంది కాబట్టి దీనికి ఆ moolakona పేరు వచ్చిందేమో. చాలా డీప్ ఫారెస్ట్ ఉందన్నమాట ఇది.
చూసారా, మూలకోనకి ఎంతో అద్భుతమైన సాహసయాత్ర చేసి మేము చివరిగా చేరుకున్నాం.
సో గైస్, ఫైనల్గా మనము ఒక 3/4 గంట నడిచాక మనమైతే moolakona దగ్గర చేరుకున్నాము. ఈ moolakona మొదట్లోనే మనకు ఒక పెద్ద స్వామివారి పుష్కరిణి కనిపిస్తుంది, కోనేరు కనిపిస్తుంది. సో ముందుగా మనం ఆ కోనేరు చూసుకొని నేరుగా వాటర్ ఫాల్స్కి వెళ్ళి ఆ వాటర్ ఫాల్స్లో స్నానం చేశాక తిరిగి స్వామిని దర్శించుకుందాం.
ఒకసారి ఈ కోనేరులో దిగి ఆ శివలింగాన్ని చూద్దామని వెళ్తుంటే ఈ కోనేరులో వందలు కాదు వేల సంఖ్యలో చేపలైతే నా కాళ్ళను కొరికేస్తున్నాయి. ఎన్నున్నాయో మీరే చూడండి.
సుమారు 2000 రూపాయలు ఫిష్ స్పా ఫ్రీ నేచర్లో.
ఈ కోనేరు ప్లేస్ అయితే మనందరికీ చాలా బాగా నచ్చింది. ఇక్కడ రీల్స్ కోసం డ్యాన్స్ చేసాము, సరదాగా పాటలు పాడుకున్నాము, చేపలతో ఫ్రీగా స్పా కూడా చేపించుకున్నాం. తనివి తీరా ఈ కోనేరులో గడిపాక ఈ కోనేరు పక్కనే మనకు అందమైన జలపాతం కనిపిస్తుంది. ఇక moolakona జలపాతంలో తనివి తీరా మునుగుదాం. ఈ moolakona జలపాతం దాని కింద ఉన్న గుండంలో తనివి తీరా అయితే మేము స్నానం చేసాము. ఈ అడవిలో డ్రోన్ ఎగరేసి పైన చూసామంటే ఈ కొండల్లో మనకు ఎన్నో అందమైన జలపాతాలు కనిపిస్తాయి. మీరు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక వాటర్ ఫాల్స్ ట్రిప్లో మనం చూడబోయే second water falls Singirikona waterfalls. ఈ singiri kona పుత్తూరు నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా మనము పుత్తూరు నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉండే నారాయణవనం చేరుకోవాలి. ఈ నారాయణవనం దాటగానే వచ్చే అడవి బాటలో సుమారు 7 కిలోమీటర్లు ఈ మట్టి దారిలో ప్రయాణం చేస్తే మనం singiri kona దగ్గర వరకు చేరుకోవచ్చు. ఈ దారి కూడా బాగానే ఉంది. హ్యాపీగా కార్లు, బైకులు కోన వరకు వెళ్ళిపోవచ్చు. ఈ singiri kona దారి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఈ దట్టమైన అడవిలో తెల్లటి పాయలాగా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. సో దారి పొడవునా ఎత్తైన కొండలు, ఈ పచ్చటి అడవిలో ఈ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. సో పుత్తూరు నుండి జస్ట్ హాఫ్ అన్ అవర్ journey చేయగానే మేము singiri kona దగ్గర వరకు చేరుకునేసాము. సో మనం singiri kona చేరుకోగానే ముందుగా మనకు ఒక చిన్న జలపాతము, దాని ముందు ఒక అందమైన కోనేరు కనిపిస్తుంది. ఆ వాటర్ ఫాల్స్ పక్కగా చిన్న కొండ పైకి ఎక్కితే మనకు అతి పొడవైన అద్భుతమైన జలపాతం కనిపిస్తుంది.
ఈ సింగిరి కోనలో 2 జలపాతాలు ఉన్నాయి. ఆ కోనేరు దగ్గర ఉన్నది చిన్న జలపాతం అయితే ఇదే సింగిరి కోనలో ఉన్న 50 అడుగుల ఎత్తైన అందమైన జలపాతం. ఈ జలపాతం చూడడానికి చాలా అద్భుతంగా అయితే ఉంది.
కొండపైకి వెళ్ళి ఆ ఎత్తైన జలపాతం చూశాక మనకు నేరుగా అతి పురాతనమైన నరసింహస్వామి ఆలయం కనిపిస్తుంది. అది కూడా చూద్దాం. సో అదే నరసింహస్వామి ఆలయం.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే శ్రీదేవి భూదేవి సమేతంగా చెంచులక్ష్మి అమ్మవార్లతో, అంటే ముగ్గురు అమ్మవార్లతో వెలసిన ఏకైక నరసింహస్వామి ఆలయం ఇదేనట. చుట్టూ ఎత్తైన కొండల్లో ఈ పక్కన జలపాతం వద్ద ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకోవడం నిజంగానే మనందరికీ ఒక మంచి అనుభూతినిస్తుంది. ఇక 3 వాటర్ ఫాల్స్ ట్రిప్లో భాగంగా మనం చూడబోయే మూడో వాటర్ ఫాల్స్ kailasakona. Kailasakona సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఇక్కడి ప్రకృతి అందాలకు ముగ్ధుడై ఈ కొండ గుహలోనే వెలసిన పరమ పవిత్రమైన ప్రదేశం. ఈ సింగిరి కోన నుండి జస్ట్ 14 కిలోమీటర్ల దూరంలో ఈ kailasa kona ఉంది. ఈ ప్రయాణ మార్గం మొత్తం తార్ రోడ్డు మీద సౌకర్యంగా సాగుతుంది. సో వెహికల్ పార్క్ చేసుకొని జస్ట్ ఒక 200 మీటర్లు నడిచామంటే మనం ఈ kailasa kona దగ్గర వరకు చేరుకోవచ్చు. ఈ కైలాస కోనలో 60 అడుగుల ఎత్తున్న అందమైన జలపాతం ఉంది. సో ఈ జలపాతంలో స్నానం చేయడానికి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి భక్తులు, యాత్రికులు వస్తారు. స్నానం చేసిన భక్తులు ఎంతో భక్తితో ఈ కొండ గుహలో వెలిసిన పరమేశ్వరుని దర్శించుకుంటారు. మేము కూడా ఈ జలపాతంలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడంతో సో వన్ డే ట్రిప్లో 3 వాటర్ ఫాల్స్ కంప్లీట్ చేశాం. సో ఈ వీడియోను ఇలాంటి ఎన్నో మంచి వీడియోలు అందిస్తున్న నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.